ఇప్పుడు చాలామంది కాల్షియం టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, especially middle age and elderly people. Bones weak అని, లేకపోతే మెనోపాజల్ అని ఎన్నో కారణాలుగా కాల్షియం వాడుతున్నారు. ఇంకో రకం కాల్షియము ఏమంటే మన యాంటాసిడ్స్ ఉంటాయి. ఎసిడిటీ కొరకు ఈ జెల్స్ లాంటివి, లేకపోతే ఇంకా వేరే యాంటాసిడ్స్ దాంట్లో కూడా కాల్షియం కార్బోనేట్ అవన్నీ ఉంటాయి. సో ఈ కాల్షియం వల్ల కూడా మోషన్ గట్టిగా అయ్యే అవకాశం ఉంటుంది. సో మలబద్ధకం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి ఉన్నప్పుడు ఆ కాల్షియం ట్యాబ్లెట్స్ మార్చాల్సి వస్తుంది, ఆర్ కాల్షియం ఆపేసి వేరే మందులు ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ఎసిడిటీ కొరకు వేరే మందులు ఇవ్వాలి, కాల్షియం యాంటాసిడ్స్ ఆపేసి. ఈ బోన్స్ కొరకు కొన్ని రోజులు ఆపి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మార్చాల్సి వస్తుంది. కొంతమందికి వేరే రకం కాల్షియం సాల్ట్స్, కొంతమంది కొన్ని కాల్షియం సాల్ట్స్ వస్తుంది, కొంతమంది వేరే సాల్ట్స్తో వస్తుంది. సో ఏది ఏ పేషెంట్ సూట్ అవుతుందో అది చూసి మనము వాడాల్సి వస్తుంది. So calcium one of the side effect ఏమంటే దానికి కాన్స్టిపేషన్ వచ్చే అవకాశం ఉంది.